Praise the Lord. ఈరోజు మన బైబిల్లో నుంచి మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశము ఏమిటంటే, దేవుడితోటే అబద్ధమాడిన స్త్రీని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం అనమాట. దేవుడు కృప లేకపోతే ఆ స్త్రీ మరణించి ఉండేది. ఎందుకంటే దేవుడి కృప ఆవిడ పట్ల, ఆవిడ భర్త పట్ల ఉంది కాబట్టి ఆవిడ ఈ రోజుకి మనం మన బైబిల్లో నుంచి మనం చూడగలుగుతూ ఉన్నాం అన్నమాట. ఆ స్త్రీ ఎవరు అన్నది మనం ఇప్పుడు నేర్చుకుందాము. ఆవిడ ఎందుకు అబద్ధం ఆడిందో కూడా మనం తెలుసుకుందాం. సరేనా పిల్లలు? ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం అదనమాట. మమ్రేము దగ్గర ఉన్న సింధూర వనంలో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారం వద్ద కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని నేలమట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లు తెప్పించి దయచేసి కాళ్ళు కడుక్కొనమని, ఈ చెట్టు కింద అలసట తీర్చుకోమని, కొంచెం ఆహారం తెచ్చేదని మీ ప్రాణములకు బలపరుచుకొనుడి. తర్వాత మీరు వెళ్ళవచ్చు. ఇందు నిమిత్తమే కదా మీ దాసుని వచ్చితిరని వారితో చెప్తూ ఉంటారనమాట అబ్రహాము. వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారంలోనున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నువ్వు త్వరపడి 3 మానికల పిండి, మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్తాడనమాట శారాతోటి. మరియు అబ్రహాము పశువుల మందలో పరిగెత్తుకొని ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించి, దాన్ని త్వరగా సిద్ధపరచండి, తర్వాత అటు వెన్నను పాలను తాను సిద్ధము చేయించి దూడను తెప్పించి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచు ఉండగా వారి యొద్ద ఆ చెట్టు కింద నిలవబడి వారితో, నీ భార్య అయిన శారా ఎక్కడా అని దేవుడు అబ్రహామును అడుగుతాడనమాట. అదిగో గుడారంలో ఉన్నదని చెప్పెను. అందుకైన, మీదటికి ఈ కాలమున మీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చేదను. అప్పుడు నీ భార్య అయిన శారా ఒక కుమారుని కలుగుదని, కుమారుని పుడతాడని యేసయ్య చెప్తాడనమాట. శారా ఆయన వెనక ఉండి గుడార ద్వారం వద్ద వినుచూ ఉండెను. అబ్రహాము శారాయన బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయాను గనక శారా, నేను బలము ఉడికిన దానను అయిన తర్వాత నాకు సుఖము కలుగునా? నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకుంటుందన్నమాట. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలువైన నేను నిశ్చయముగా ప్రసవించేదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను. అప్పుడు శారా కుమారుడు కలుగుననెను. శారా భయపడి, నేను నవ్వలేదయ్యా అని చెప్పిద్ది. ఆయన నువ్వు నవ్వితివి అని ఆయన గట్టిగా అంటాడనమాట. అప్పుడు శారా చాలా భయపడిపోయిద్ది అనమాట. ఆవిడ పైకి నవ్వకుండా హృదయంలోనే నవ్వుకునిద్ది. కానీ మన దేవుడు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు గనక మన ఆలోచనలు, మన తలంపులు, మనం ఏమి ఈ క్షణం ఆలోచిస్తామో, ఏమి చేస్తామో సమస్తము ఎరిగిన దేవుడు గనక దేవుడైతే శారాని గట్టిగా అక్కడ గద్దించినట్లు మనం చూస్తాము. యెహోవాకి ఏదైనా అసాధ్యమైనది ఉన్నదా అని. అవును కదా, ఎందుకంటే నోటి మాటతో ఈ సమస్తమును కూడా సృష్టించగలడనమాట. ఎందుకంటే మట్టి నుంచి మనల్ని చేసి నేల మట్టుకు నుంచే కదా మనల్ని చేశాడు. నాస్తిక రంధ్రంలో ఆయన ఆత్మను ఊది ఉన్నాడనమాట. అందుకే దేవుడు చెప్తాడు, యెహోవాకు ఏదైనా అసాధ్యమైనది కలదా, ఎందుకు నవ్వావు అని శారాని అక్కడ గట్టిగా గద్దించినట్లు మనం చూస్తామన్నమాట. దేవుడు కృప లేకపోతే ఆ క్షణమే శారాని ఏమైనా కూడా చేయగలడు. కానీ అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఏమని? నేను నీకు ఒక కుమారుణ్ణి ఇస్తాను, అతన్ని బహుగా దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసి ఉన్నాడు కదా, అందుకని ఆ విషయాన్ని బట్టి దేవుడైతే అబ్రహామును బట్టి శారాని క్షమించినట్లు మనం చూస్తాం అన్నమాట. దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు ఒక కుమారుని కనును, అతనికి నీవు ఇస్సాకు అని పేరు పెట్టిదువని దేవుడు చెప్తాడనమాట. ఆ మాటను బట్టి శారా ఇక్కడ క్షమించబడినట్లు, దేవుడు కృప పొందుకున్నట్లు మనం చూస్తామన్నమాట. అప్పటికి వారి వయసు అయితే అబ్రహాముకేమో 100 సంవత్సరాలు, అంటే 100 సంవత్సరాలుగా, శారాకి 90 సంవత్సరాలుగా మనం చూస్తాం. వృద్ధురాలనైన మేము పిల్లల్ని కంటామా అని అక్కడ నవ్వినట్టు మనం చూస్తాం అనమాట. శరీరపరంగా అయితే ఆవిడ ఆలోచించింది కరెక్టే, కానీ దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. రాత్రికి రాత్రే వారి యొక్క దేహములు మార్పు చెందినాయని మనం ప్రవక్త ద్వారా ఈ రోజున మనం తేటగా దాన్ని బయలుపరిచి ఉన్నారు కాబట్టి మనకు అర్థమవుతూ ఉందన్నమాట. అదే ప్రవక్త గారు చెప్పకపోతే మనము కూడా ఆవిడ నవ్వినట్టే నవ్వి ఉండేవారం. కాకపోతే సమస్తము కూడా ప్రవక్త గారికి బయలుపరిచి ఉన్నారు కాబట్టి అతను వాక్యం తేటపరిచినప్పుడు ఇంకా మనకు వాక్యము తేటపరచబడి ఉంది కాబట్టి దాని భావం ఏమిటో కూడా మనం బైబిల్ చదువుకుంటూ ఉన్నప్పుడు మనకైతే అది స్పష్టముగా అర్థమవుతూ ఉంది. వారి దేహములు రాత్రికి రాత్రే మార్పు చెంది ఉన్నాయి అని అది దేవుడే చెప్పి ఉన్నారు. ఆ విధముగానే వారి దేహములైతే మార్చి వారు ఒక కుమారుణ్ణి కనినట్లు చేసి ఉన్నారనమాట. దేవుడు కృప పొందుకున్నట్లు ఈ శారా మనం ఈవిడ జీవితంలో మనం చూడగలం అన్నమాట. అర్థమైందా పిల్లలు? మన దేవుడైతే జాలి, దయ, ప్రేమ కలిగిన దేవుడుగా మనం ఈ వాక్యం ద్వారా మనం చూడగలం అన్నమాట. అర్థమైందా పిల్లలు? ఆ శారా ఏ విధంగా క్షమించబడిందో, ఎందుకంటే వాగ్దానమును బట్టి ఆవిడ క్షమించబడి ఉంది. మీకు ఈ స్టోరీ అర్థమయ్యిందని నేను భావిస్తున్నాను. God bless you all of you. God bless you.